ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య తీవ్ర యుద్ధ వాతావరణం నెలకొన్న సంగతి తెలిసింది. ఇప్పటికే పాక్ను అన్ని విధాలా ముప్పు తిప్పలు పెడుతున్న భారత్ యుద్ధం వచ్చినా దాయాది దేశాన్ని మట్టి కరిపించేందుకు సిద్ధంగా ఉంది. ఇందులో భాగంగానే భారత్ పాక్ సైన్యాలు యుద్ధం వస్తే ఎలా స్పందించాలి అని దానిపై సమగ్ర వ్యూహాలు రచించుకుంటున్నాయి. రెండు దేశాల ఆర్మీ అలర్ట్ అయ్యాయి, సరిహద్దుల్లోకి చేరుకుంటున్నాయి, ఆయుధాలను కూడా సిద్ధం చేసుకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితిలో ఇటీవల కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. పాక్తో సరిహద్దును పంచుకుంటున్న అన్ని రాష్ట్రాల్లో దేశ భద్రతలో ప్రజలను అలర్ట్ చేసేందుకు ఈరోజు మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది. ఈ రోజు అంటే మే 7వ తేదీన మాక్ డ్రిల్స్ నిర్వహించాలని ఆదేశించింది సర్కార్. ఎయిర్ రైడ్ వార్నింగ్లకు సంబంధించిన సైరెన్లు ఎలా పనిచేస్తున్నాయో టెస్ట్ చేయాలని ఆదేశించింది. ఇక వరుసగా 3 రోజుల పాటు ఈ మాక్ డ్రిల్స్ చేపట్టి రక్షణ, స్వీయ భద్రత విషయాల్లో ప్రజలకు శిక్షణ ఇవ్వాలని ఆదేశించింది. ఈ కార్యక్రమంలో పౌరులు, విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు, అన్ని పార్టీలు పాల్గొనాలని కేంద్రం స్పష్టం చేసింది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తమను తాము కాపాడుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉండేలా రాష్ట్రాలే చొరవ చూపాలని తెలిపింది కేంద్రం. ఈ మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాల ప్రధాన కార్యదర్శులకు రక్షణ, హోంశాఖల నుంచి కీలక సమాచారం అందించింది. అలాగే అగ్నిమాపక శాఖలను కూడా అప్రమత్తం చేసింది. అటు అగ్నిమాపక శకటాలను పదే పదే పరిశీలించాలని, ఉద్యోగులందరూ అందుబాటులో ఉండేలా షెడ్యూల్ తయారు చేసుకోవాలని పేర్కొంది. ఇక పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్పై భారత్ ప్రతీకార దాడులు చేసే అవకాశాలు ఉన్నాయని అంచనాలు నెలకొన్న వేళ కేంద్ర హోంశాఖ ఇలాంటి ఆదేశాలు జారీ చేయడం ఇక్కడ చర్చనీయాంశమవుతోంది. ముఖ్యంగా భారత్ దాడులకు పాక్ ప్రతిదాడికి దిగితే అందుకు ముందుగానే రాష్ట్రాలను సిద్ధం చేస్తున్నట్లు అర్థమవుతోంది. ఒకవేళ పాక్ దాడి చేస్తే ఎలా ఎదుర్కోవాలనే అంశాలపై అందరినీ సన్నద్ధం చేసే కార్యక్రమాలు చేపట్టాలని తెలిపింది కేంద్రం. ఇప్పటికే సరిహద్దుల్లో కవ్వింపు, రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది పాకిస్తాన్. దేశంలో దాడులు చేసే అవకాశాలు ఉన్నాయనే నిఘా వర్గాల హెచ్చరికలతో భారత్ పాక్ సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, గుజరాత్, రాజస్థాన్తో పాటుగా జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు కొన్ని ప్రత్యేక సూచనలు చేసినట్లు తెలుస్తోంది. అందులో భాగంగానే ఆ 5 రాష్ట్రాల్లో ప్రత్యేక డ్రిల్స్ చేస్తున్నారు. ఒకవేళ ఆ రాష్ట్రాల్లో వైమానిక దాడులు జరిగితే ఎలా వ్యవహరించాలి, ప్రజల్లో ఆందోళనలు చెలరేగకుండా వారికి ఎలాంటి సూచనలు చేయాలి, సైరన్స్ ఇచ్చి ఎలా అలర్ట్ చేయాలనే అంశంపై ఈ మాక్ డ్రిల్స్ చేయాలని కేంద్ర హోంశాఖ తెలిపింది. ఇక దేశంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వాలను అప్రమత్తం చేయడం ఇటీవల కాలంలో ఇదే తొలిసారి. కానీ గతంలో దాదాపు 50 ఏళ్ల కిందట పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు, చైనాతో వివాదాలు తలెత్తినప్పుడు ఆహార ధాన్యాలను భద్రపరచుకోవాలని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి రేడియోలో ప్రకటించారు. ఆ తర్వాత ఎప్పుడూ ఇలాంటి హెచ్చరికలు జారీ చేసిందే లేదు. పైగా పాకిస్తాన్తో మనకు తరచుగా ఉద్రిక్తతలు ఉన్నా ఇంతగా హెచ్చరించిన పరిస్థితి ఎప్పుడూ జరగలేదు. కానీ ఈసారి మాత్రం ఏదో పెద్దగా జరగబోతోందని సంకేతాలు వస్తున్నాయి. మొత్తంగా ఆలోచిస్తే పాక్తో యుద్ధం చేస్తే భారత్కు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ముందస్తు ప్రణాళికలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇక మరోవైపు పాకిస్తాన్ కూడా చైనా అండదండలు చూసుకొని కవ్వింపు చర్యలకు దిగుతోంది. నిజానికి పాక్ సైనికులు, అధికారులు భారత్కు భయపడి అక్కడి నుంచి పారిపోతూ ఉన్నారు. పైకి మాత్రం మేకపోతు గాంభీర్యం చూపిస్తోంది పాక్ ప్రభుత్వం, పాక్ ఆర్మీ. మరి చూడాలి, యుద్ధం మొదలైతే భారత్ ధాటికి పాక్ ఏమాత్రం తట్టుకోగలుగుతుందో. మీకేమనిపిస్తుందో కామెంట్ల రూపంలో తెలియజేయండి.